హలో అండి, ఈ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. రాజ్ అయితే చాలా పెద్ద ట్విస్ట్నే ప్లాన్ చేశాడు. అదేంటో తెలుసుకోవాలంటే వీడియోలోకి వెళ్ళాల్సిందే. So let's get started. Kanakam ఇంద్రాదేవికి phone చేసి జరిగిన దానికి అంతా చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అపర్ణ ఆ ఫోన్ తీసుకుని, నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు, ఏం జరిగినా సరే కావ్యని ఈ ఇంటి కోడలు, నేను మాటిస్తున్నాను, 2 రోజుల్లో కావ్య ఈ ఇంట్లో ఉంటుంది, నువ్వేం కంగారు పడకు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది అపర్ణ. అప్పుడే ఇంద్రాదేవి, ఏంటి ఇక్కడ జరుగుతున్న గొడవలన్నీ చూస్తూ కూడా నువ్వు అలా ఎలా మాటిచ్చేసావు అని అడిగితే, ఏం చేయాలో తెలీదు, కానీ ఎలా అయినా 2 రోజుల్లో కావ్యని ఇంటికి తీసుకురావాలి, ఏదో ఒకటి చేస్తా అత్తయ్య అని అంటుంది. ఇంతలోనే రాజ్ వాటర్ కోసం కిందకైతే వస్తాడు. అప్పుడే అక్కడ మాట్లాడుకుంటున్న అపర్ణ, ఇంద్రాదేవి, సుభాష్ ముగ్గురిని చూసి, ఏంటి జరిగిన దానికి సంతాప సభ పెట్టారా, లేకపోతే మళ్ళీ ఏం నాటకం మొదలు పెట్టాలని ముగ్గురు డిస్కస్ చేసుకుంటున్నారా అని అడిగితే, అప్పుడే అపర్ణ, రాజ్ నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడడం కాదు కానీ ఇంతకీ ఇప్పటికైనా కావ్యని ఇంటికి తీసుకొస్తావా లేదా అని అడిగితే, నేను కళావతిని ఇంటికి తీసుకొని రాను, మళ్ళీ ఈ విషయం గురించి నాతో డిస్కస్ చెయ్యొద్దు, అయినా నేను ఇందాకే అంత కరాఖండిగా అంత స్ట్రాంగ్గా చెప్పాను కదా మమ్మీ, తీసుకొచ్చే ఉద్దేశం ఉన్నట్టయితే ఏదో మీరు అన్నట్టు మోసం చేసి గెలవడం దేనికమ్మా, ఇక కళావతిని ఇంటికి తీసుకురావడం ఎప్పటికీ జరగదు అని చెప్పేసి రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే అపర్ణ, నువ్వు కావ్యం తీసుకురావు కదా, నువ్వు ఎలా తీసుకుని రావో నేను కూడా చూస్తా అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అపర్ణ. ఇక ఇంద్రాదేవి, సుభాష్ కూడా వెళ్ళి నిద్రపోతూ ఉంటారు. ఇంతలో ఉదయం అవుతుంది. ఉదయాన్నే హాల్లో అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే ఇంతలో సుభాష్ వచ్చి, అమ్మా అపర్ణను ఎక్కడైనా చూసావా అని అడిగితే, ఏమోరా నాకు ఉదయం నుంచి కనిపించనే లేదు అని అంటుంది ఇంద్రాదేవి. ఇంతలోనే రాజ్ కూడా రెడీ అయ్యి కిందకి వస్తాడు. అప్పుడే శాంత చాలా కంగారుగా వచ్చి, బాబుగారు అమ్మగారి గది శుభ్రం చేస్తుంటే ఈ లెటర్ కనిపించింది అని చెప్పి లెటర్ ఇస్తుంది. ఇక ఆ లెటర్ చదివి షాక్ అవుతారు అందరూ. రుద్రాణి మాత్రం, మా వదిన ఏదో పెద్ద నిర్ణయమే తీసుకున్నట్టుంది, ఓవరాల్గా ఇంట్లో నుండి వెళ్ళిపోయింది, ఏం చేసినా మనకైతే మంచి జరిగింది అనుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. అప్పుడే ఏముంది డాడా లెటర్లో అని చెప్పి రాజ్ కూడా తీసుకొని చదువుతాడు. ఇక ఆ లెటర్లో అపర్ణ, నా కన్న కొడుకే నా మాట వినలేదు, నా మాటకి గౌరవం ఇవ్వలేదు, అలాంటప్పుడు నేను ఈ ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, అందుకే వెళ్ళిపోతున్నాను, ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోతున్నందుకు క్షమించండి అని ఉంటుందా లెటర్లో. ఇక అది చదివి షాక్ అవుతాడు రాజ్ కూడా. ఏంటి మమ్మీ ఇలాంటి డెసిజన్ తీసుకుంది అని ఆలోచిస్తూ కంగారు పడుతూ ఉంటాడు. ఇదిలా ఉండగా కనకం ఇంటికి అపర్ణ లగేజ్తో సహా వస్తుంది. అప్పుడే కనకం, కృష్ణమూర్తి, కావ్య ముగ్గురు బయటికి వస్తారు. అప్పుడే కావ్య, ఏంటత్తయ్య మీరు మా ఇంటికి లగేజ్తో సహా వచ్చారు అని అడిగితే, ఇక ఆ ఇంట్లో ఉండడం ఇష్టం లేదని లెటర్లో రాసి పెట్టి మరీ నేను ఇక్కడికి వచ్చేసాను అని చెప్తుంది. దాంతో షాక్ అవుతారు అందరూ.
అప్పుడే కావ్య, అత్తయ్య ఏంటిదంతా, ఇలాంటివన్నీ ఎన్ని చేసినా తను ఇష్టంతో నన్ను తీసుకువెళ్లారని తెలుసు కదా, మీరు ఎందుకు ఇలా నిర్ణయం తీసుకున్నారు అని అంటే, నేను ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో నువ్వు నాకు చెప్తావా, అసలు నువ్వేం మాట్లాడొద్దు అని చెప్పి అపర్ణాదేవి కనకం వాళ్ళ ఇంట్లోకైతే వెళ్ళిపోతుంది. సీతారామయ్య, చూసావా రాజ్, నువ్వు చేసిన పని వలన అమ్మ ఇంట్లో నుండి వెళ్ళిపోయింది. నా పెద్ద కోడలు ఈరోజు ఇంట్లో లేకుండా పోయింది. దీనికి కారణం ఎవరు, నువ్వు కాదా అని అంటే అప్పుడే ఇంద్రాదేవి, అయ్యో అపర్ణ ఎంత పని చేశావు, అసలే తను హార్ట్ పేషెంట్ రా, తనకి ఏదైనా అయ్యిందంటే అప్పుడు ఏం చేస్తావు, అనవసరంగా నువ్వు పంతానికి పోయి కావ్యని ఇంటికి తీసుకురాలేదన్న కోపంతోనే అపర్ణ బయటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందో, ఎన్ని ఇబ్బందులు పడుతుందో కూడా తెలీదు, ఏంటి రాజు నువ్వు అని బాధపడుతూ ఉంటారు అందరూ. ఇంతలోనే స్వప్నకి కనకం ఫోన్ చేసి అపర్ణ మా ఇంట్లోనే ఉందని చెప్తుంది. అప్పుడే స్వప్న ఇంద్రాదేవితో, అమ్మమ్మగారు అపర్ణ ఆంటీ మా ఇంటికి వెళ్ళారంట, అక్కడే ఉన్నారంట అని చెప్తుంది. ఆ మాట వినగానే ఇంద్రాదేవి, విన్నావు కదా రాజ్, ఇంకా ఏం చూస్తున్నావు, వెళ్ళి అమ్మని క్షమించమని అడిగి తనకేం కావాలో చేసి తనని ఇంటికి తీసుకురా, వెళ్ళరా అని అంటే సరే నానమ్మ అని చెప్పి వెంటనే రాజైతే కనకం ఇంటికి వస్తాడు. అప్పుడే వీళ్ళు నలుగురు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో రాజు వచ్చి అపర్ణ దగ్గర కూర్చొని, మమ్మీ ఏంటి నువ్వు చేసిన పని, నువ్వు ఇలా ఇంట్లో నుంచి బయటికి వచ్చేస్తే నేనేమైపోవాలి, ఒక్కసారైనా ఈ కొడుకు గురించి ఆలోచించలేదా అని అంటే, ఆలోచించాను కాబట్టే ఇలా వచ్చేసాను అని అంటుంది అపర్ణ. మమ్మీ నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు, అసలు ఇదంతా ఏంటి, ఈ లేనిపోని పంతాలేంటి మమ్మీ, మన ఇంటికి వెళ్దాం పదా అని పిలిస్తే నేను గనక దుగ్గిరాల ఇంట్లో అడుగు పెట్టడం అంటూ జరిగితే నువ్వు కావ్యని ఇంటికి తీసుకొచ్చిన రోజే నేను కూడా ఆ ఇంట్లో అడుగు పెడతాను, అప్పటి వరకు రాను అని చెప్తుంది. రాజ్ చాలా కోపంగా కావ్యం చూస్తూ, ఏంటి మళ్ళీ ఇదో కొత్త ప్లానా అని అడుగుతాడు. ఇక అపర్ణాదేవికి చాలా కోపం వస్తుందా మాటకి, ఏంట్రా కూసావ్ అని రాజ్ పైకైతే చెయ్యెత్తుతుంది. అప్పుడే రాజ్, ఏంటి మమ్మీ ఆగావు, కొట్టు, నువ్వు కొట్టినా తిట్టినా ఏం చేసినా నేను కళావతిని వెనక్కి తీసుకురావడం అంటూ జరగదు అని చెప్తే షాక్ అయిపోతారు అందరూ. అప్పుడే అపర్ణ, ఏంట్రా అన్నావు, నేను ఇంట్లో నుండి బయటకు వచ్చేసినా కూడా నువ్వు నా కోడల్ని ఇంటికి తీసుకురావా, అయితే నా నిర్ణయం కూడా విను, ఇక శాశ్వతంగా నేను దుగ్గిరాల ఇంట్లో అడుగు పెట్టడం అంటూ జరగదు అని చెప్తుంది అపర్ణ. అప్పుడే రాజ్, అవునా, నీ కొడుకు పైలోకానికి వెళ్ళిపోయాడని తెలిసినా కూడా రావా మమ్మీ అనేసరికి స్టన్ అవుతారు అందరూ. రాజ్, అతి తెలివి వాడకు అని అపర్ణ అంటే అప్పుడే రాజ్, ఇది అతి తెలివి కాదమ్మా, నువ్వు నేర్పించిన తెలివే, నువ్వు ఉపయోగిస్తున్న తెలివే. నువ్వు ఇంటికి రావాలంటే కావ్యం తీసుకుని రావాలన్నావు కదా, నేనిప్పుడు కళావతిని తీసుకుని వెళ్ళను, కానీ నీ అంతట నువ్వే గంటలో మన ఇంట్లో ఉండాలి, లేని ఎడలా నువ్వు నా శవాన్ని చూస్తావు అని చెప్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపర్ణ.
ఇక రాజ్, ఇది బెదిరింపు అనుకుంటున్నావేమో, ఖచ్చితంగా జరగబోయేది అదే మమ్మీ, గుర్తుపెట్టుకో అని చెప్పేసి ఇక అపర్ణ పిలుస్తున్నా వినకుండా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు రాజ్. ఇక ఏం చేయాలో అర్థం కాక చాలా బాధపడుతూ ఉంటుంది అపర్ణ. అప్పుడే కావ్య అపర్ణతో, అత్తయ్య ఎందుకు అత్తయ్య మీరు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారు? ఎందుకు ఆయన ఆవేశంలో ఎలా ఏదేదో చేసే అవకాశం ఇస్తున్నారు? నేను భారీగా ఉండడం ఇష్టం లేదు. నా వలన మీ ఇద్దరు గొడవలు పడొద్దు, లేనిపోని కొత్త సమస్యలు వచ్చేలాగా చెయ్యొద్దు, దయచేసి ఇంటికి వెళ్ళండి ప్లీజ్ అని అంటే ఇక అపర్ణ రాజన్న మాటని గుర్తు చేసుకొని వీడు అన్నంత పని చేసినా చేస్తాడు, ఇప్పుడు కాకపోతే తర్వాత అయినా ఏదో ఒకటి చేసి కావ్యని ఇంటికి వచ్చేలా చేయొచ్చు, ముందు వాడిని ఆపాలి అని చెప్పి వెంటనే అపర్ణ అయితే దుగ్గిరాల ఇంటికి వెళ్ళిపోతుంది. Thanks for watching.